ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం 118వ అధ్యాయం 1-2 వచనాలు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం నిలుచునని ఇశ్రాయేలీలు అందురుగాక. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మన దేవుడు ఎటువంటి దేవుడు? దయాళుడు. ఆయన కృప నిరంతరము నిలిచేదిగా ఉంది. ఎవరి మీద వాక్యం వింటున్నా మనందరి మీద, మన కుటుంబ సభ్యులందరి మీద నిలిచే కృప, అది నిలవని కృప కాదు. మరి ఆ నిలిచే కృప మన మీద, మన కుటుంబాల్లో నిలిచి ఉండాలంటే మనం ఆయన సేవించాలి, ఆయన పూజించాలి. ఆ నమ్మకమైన దేవుణ్ణి మనం పూజించే వారంగా ఉండాలి, స్తుతించే వారంగా ఉండాలి, ఆరాధించే వారంగా ఉండాలి. ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేనికి చెల్లించాలి? ఆయన కృప మనతో ఉన్న కారణం బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ఆయన కృప నిరంతరం నిలిచినని ఇశ్రాయేలీయులందరూ గాక. ఇశ్రాయేలీయుల జాబితాలో చేరిన మనం కూడా ఆయన కృప నిరంతరం నిలిచి ఉంది అని మనము అనేవారంగా ఉండాలి. మన పితరులు అన్నారు ఆయన కృప నిరంతరం నిలుచును అని. ఎవరన్నారు? అబ్రాహం, యాకోబు, ఇసాక్, యోసేపు అన్నారు. మన పితరులు ఇంకా చాలామంది అన్నారు. మోషే, యెహోషువ, ఎలీషా, ఏలి ఎంతోమంది ఆయన కృపను వివరించారు. దావీదు వివరించాడు. మరి నువ్వు నేను వివరించే వారంగా ఉన్నామా? ఆయన కృప అంటే ఏంటి? ఆయన యొక్క ప్రేమ, ఆయన చూపుతున్న ప్రేమను బట్టి ఈ యొక్క లోకయాత్రలో ఎన్నెన్నో అద్భుతాలు, ఎన్నెన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో శక్తివంతమైన కార్యాలు మన జీవితంలో చూసుకుంటూ వెళ్తున్నాము. మరి అదే ఆయన కృప అంటే. ఆయన కృప ఉన్నవారికి సర్వసమృద్ధితో కూడిన ఆశీర్వాదాలు. ఆ ఆశీర్వాదాలు సగం సగం కాదు, సర్వసమృద్ధిగా ఉంటాయి. మరి అటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటున్న మనము ఆయనకి ఏం చేయాలి? మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన కృప నిత్యము నిలిచేది కాబట్టి మనము నిత్యం నిలిచే ఆ కృపను మనము జాగ్రత్తగా భద్రం చేసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, కాపాడుకోవడం ఎలాగా అనుకుంటున్నారా? నేనైనా నువ్వేనా ఎలా కాపాడుకోవాలి అని కృపను అనుకుంటాము. కృపను కాపాడుకోవడం అంటే ఈ యొక్క లోకయాత్రలో ఆయనను సేవిస్తూ, ఆయనకు మొరపెడుతూ, ఆయన వాక్యం చదువుతూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన గూర్చి మనం ఉత్సాహధ్వని చేస్తూ ఉండడమే ఆ కృపను కాపాడుకోవడం. ఆ కృపను మనం భద్రంగా కాపాడుకోవాలి. అంతేగాని మనము ఆయన ప్రేమలో నిలిచి ఉండేవారంగా ఉండాలి. ఆయన ప్రేమించే దేవుడు శాశ్వతమైన ప్రేమ చూపే దేవుడు, శాశ్వతమైన కృప చూపే దేవుడు. మరి అటువంటి గొప్ప దేవుని మనము శాశ్వతంగా ప్రేమించగలుగుతున్నామా? కొద్దిగా ప్రేమించగలుగుతున్నామా? మన అవసరాలను బట్టి మాత్రమే ప్రేమించగలుగుతున్నామా? అవసరాలు తీరిపోయాక దూరంగా వెళ్ళిపోతున్నామా? ఇవన్నీ మనం పరిశీలించుకోవాలి. మనకు చాలామంది మనలో అవసరాలను బట్టి దేవునికి మొరపెట్టడం, అవసరం తీరిపోయాక మరలా గత తాలూకపు జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ, అంటే వాటి ఆ క్రియలలో మరలా జీవించడం, ఇటువంటి విధానాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ఇటువంటి విధానం ఉండకూడదు. ఆయన కృప నిరంతరం నిలిచేది కాబట్టి ఆయన నిరంతరం నిలిచే కృపను మనం భద్రంగా కాపాడుకోవాలి అంటే ఆయనను మనం వదలకుండా ప్రేమించాలి, సేవించాలి, పూజించాలి. ఆయన నమ్మదగిన దేవుడు, నమ్మిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదు, కృప చూపే దేవుడు. ఆ కృపలో ఎన్నో దీవెనలు, ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో మేళ్ళు నీకు మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యులందరికీ ఆయన ప్రసాదించే దేవుడుగా ఉన్నాడు. మరి అటువంటి గొప్ప దేవుని మనము నిరంతరము నిత్యము మనము సేవిస్తూ ఆరాధిస్తూ ఈ లోకయాత్రలో సాగిపోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగలైన దయామయుడ సర్వశక్తిమంతుడా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. దయామయుడివి, సర్వశక్తిమంతుడివయ్యా, నీకెన్నో వందనాలు. నీ కృప నిరంతరం నిలిచేదిగా ఉంది ప్రభా. నీ కృపను మేము దూరం చేసుకోకుండా దాన్ని భద్రంగా కాపాడుకునే వారంగా మమ్మల్ని ఉంచండి తండ్రి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి ప్రభా. తండ్రి, నీ కృప వెంబడి కృప చూపుతూ ప్రభా నాయన మమ్మల్ని ప్రభా నాయన ఆత్మీయంగా వృద్ధిపరచండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.